Hi friends, welcome to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి మా చిన్నోడి పుట్టు వెంట్రుకలండి. ఇది ముందు రోజు ప్రిపరేషన్ చేస్తున్నాము చూడండి. అలానే ఇది నెక్స్ట్ రోజు పొద్దున్నే అందరం రెడీ అయ్యాము టెంపుల్కి వెళ్ళడానికి. అది వేరే విలేజ్లో ఉంటుంది టెంపుల్. అక్కడికి వెళ్ళి వెంట్రుకలు తీస్తున్నాము. అక్కడికి అన్ని సామాన్ తీసుకోవడానికి లగేజ్ రెడీ చేసుకున్నాము చూడండి. ఇక్కడ చూడండి, మా మమ్మీ అన్నీ ప్రిపరేషన్ చేస్తుంది అక్కడికి తీసుకెళ్ళడానికి. నేను పొద్దున్నే పూజ చేసేసి దేవుడికి దండం పెట్టుకున్నాను, ప్రోగ్రామ్ అంతా చాలా బాగా జరగాలని. చూడండి, పిల్లలు అక్క వాళ్ళు అందరూ వచ్చారు. రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నాము వెహికల్ వస్తే వెళ్దామని. రెడీ అయ్యామండి, వెహికల్ వచ్చేసింది, ఇక బయలుదేరుతున్నాము. మా చిన్నోడు చూడండి ఎలా చూస్తున్నాడు వీడియో వీడియో తీస్తుంటే. ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. లగేజ్ అంతా దించేసి పక్కన పెట్టాము. చూడండి, చూపిస్తున్నాను కదా, అదేనండి టెంపుల్. ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. దీని కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుంది చూడండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.